హిందూ సాంప్రదాయం ప్రకారం దర్భలకి చాలా పవిత్రత ఉంది. దర్భల పవిత్రతకు ఉన్న ఆధ్యాత్మిక కారణమేంటో తెలుసుకుందాం. వేదోక్త మహిమ. వేదాలలో దర్భను అమృత సంభూతమని కూడా పిలుస్తారట. యజ్ఞాలలో, తర్పణలలో, పితృకర్మలలో దర్భ వినియోగం తప్పనిసరి. ఇది దేవతలకు ప్రీతికరమైనది. పరిమళ శక్తి శోషణ. దర్భాలలో ఒక ప్రత్యేక శక్తి ఉంటుందట. యజ్ఞ సమయంలో విడుదలయ్యే పవిత్ర శక్తిని ఆకర్షించడంలో ఇది సహాయపడుతుందట. కొన్ని పురాణాల ప్రకారం దర్భ చెట్లలో కొన్ని ఋషుల తపస్సుల వల్ల ఆధ్యాత్మిక శక్తి నిలిచి ఉంటుందట. దర్భను శరీరంపై లేదా జలంలో ఉంచితే అది శుద్ధి చేస్తుందని విశ్వాసం ఉంది. దాని తర్పణం, స్నానం, హోమాలలో కూడా వాడతారట. పురాతన కాలంలో విషకలుషితమైన నీటిలో దర్భ పెట్టి శుద్ధి చేసేవారట. ఇది కొన్ని విష పదార్థాలను కూడా శోషించగలదని నమ్మకం ఉంది. ఇది మంచి జీవన నివారక గుణాలు కలిగిన మొక్క. అటువంటి దర్భలు శరీర శుద్ధి కర్మల్లో ఉపయోగిస్తారట.